కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ గా డి విష్ణువర్ధన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు సహకార కేంద్ర బ్యాంకులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి ఎంపీ బస్తిపాటి నాగరాజు ఎమ్మెల్యే బొగ్గుల దర్శగిరి పాల్గొన్నారు ఈ సందర్భంగా బ్యాంకు చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఐదో స్థానంలో ఉన్న కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంకును మొదటి స్థానంలోకి తీసుకుని వచ్చేందుకు తన వంతు కృషితో పాటు సంస్థ ఉద్యోగులు కృషి చేయాలని కోరారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ ఆశీస్సులతో కర్నూలు జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు గతంలో అరాచక శక్తులు తనపై తప్పుడు కేసులు పెట్టారని అయినా ప్రజాభిమానంతో కోడుమూరులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందన్నారు అనంతరం బ్యాంకు చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడారు نا را نا سر ٹھیک ہے جناب یہ بات ہاں لائک پراندے میں بڑا رن گارڈن رن گارڈن نو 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 మేడం మీరు ఇక్కడ వచ్చేది మేడం కొంచెం మీరు ఇక్కడ వచ్చేయండి ఉన్నారండి మేడం మీరు వెళ్తారు రెండు లక్షల రూపాయలు ఈరోజు చేరు ద్వారా పెద్ద ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు ఎట్లా నడుచుకున్న బ్యాంక్ ఎట్లా నతీసుకోవాలంటే బాధ్యత వాళ్ళు తీసుకున్నప్పుడే సాధ్యం కానీ ఒక్క విశ్వవర్ధన్ రెడ్డి ఒక్క సీఈఓ బ్యాంక్ వాళ్ళు అదే కాదు కాబట్టి ఇక్కడ మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు మనం చూస్తూ పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు బాధ్యత ఎందుకంటే ఎమ్మెల్యేలు సొసైటీ ప్రెసిడెంట్లకు వాళ్ళని నియమించారు వాళ్ళు బాధ్యత తీసుకొని చేసేటటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు మన ఆ బాధ్యతని అందరి సహకారంతో నేను ఒక్కడిని ఏదో చేయలేను వాళ్ళ సహకారంతో వాళ్ళకు కూడా ఎందుకంటే సొసైటీలు బలోపేతమైతే రేపు అయ్యా ఈ ఉన్నటువంటి వ్యక్తులకే ఓటు వేయాలి మనం రైతాంగం అనే దృష్టి తీసుకొని పోవడానికి భవిష్యత్తులో అందుకనే అందరు ఎమ్మెల్యేలను పిలుచుకొని సొసైటీస్ ప్రెసిడెంట్ అయినాక మంత్రులు కూడా నాకు మనకు కావాల్సిన మిత్రుడు ఫరూక్ గారు ఇప్పటి నుంచో నాకు కావాల్సినటువంటి వాళ్ళు జనార్దన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు మొట్టమొదటి తెలిసిన వ్యక్తి మన బాగును కోరుకునే వ్యక్తి ఉన్నారు మనకి ఇంకా ఇంతకంటే ఏం కావాలి ఇప్పుడు వాళ్ళంతా సహకారం ఉంటుంది అన్నిటికంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అయితేనే ప్రభుత్వం మన తరఫున పూర్తి స్థాయిలో నిలబడి ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఆ రోజు తొందరపడి చదివిపోతే టైం అయిపోయింది సరే అని చెప్పి మేము మసలు పోయినాం వాళ్ళు నిలబడుకొని ఉన్నారంటే ఇమ్మీడియట్గా అయితే జిల్లా కలెక్టర్ అని చెప్పి మరుసటి సర్వే చేసి రిపోర్ట్ పెట్టమని చెప్పాడంటే ఓడు ఊరిపైన నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు చెరువు పట్టుకుంటే ఎంత విశ్వాసంతో ఇద్దాం లోకేష్ కానీ ఎందుకంటే చాలామంది నేనే ఒకసారి ఆలోచిస్తా నేను నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వాళ్ళనే బెదిరించామని చెప్పరు ఏదైనా చెప్తా అదే పని చెప్తుంటే కూడా అయ్యా మీ పని అదే పని చెప్పాల్సిన పని లేదు మీ పని ఉన్నా వేరే లేదని చెప్పిందా అయినా మా వాళ్ళు ఏదన్నా అన్నా గారిని నిన్నము తిట్టను గట్టి అటే వాస్తవం చెప్పినప్పుడు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరో ఇద్దరు చీడపురుగులు ఉన్నంత మాత్రమే దాని నుంచి నష్టం జరగదు అటువంటి చీడపురులు ఎప్పుడైనా వెళ్ళిపోతాయి ఈరోజు నేను ఈ స్థాయిగా ఒక గుర్తింపుగా మిగిలినాను నాకు పదవులు లేదు విష్ణువర్ధరెడ్డిగా గౌరవం ఇచ్చి ఏ పబ్లిక్ నిలబెట్టారో ఆ గౌరవాన్ని నేను నిలబెట్టుకున్నాలనే ప్రయత్నం చేస్తాను అన్ని పనులు జరగకపోయినా మీరు కూడా ఎందుకంటే నా వయసు వల్ల ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు కర్నూలు నేర్పర్గ్యమైతే కోడుమూరు పాణ్యములైతేనేమి ఈరోజు ఎందుకున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు మా కుటుంబంపై నమ్మకము ఉంటేనే వాళ్ళు ఇళ్ళ నుంచి మళ్ళీ వచ్చే జనరేషన్ ఇరవై ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు చిన్నప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నిలబడగలిగా తప్ప లేకపోతే తెలుగుదేశం పార్టీని రామారావు ఆశయాలకు ఉన్నాం తప్ప ఇంకోటి ఎందుకంటే భవిష్యత్ ఆలోచన ఏమిటి ఉన్నటువంటి వాడు మాకొక్కటే కుమారుడు ఇద్దరు కుమార్తె వాడి ఆశయాలను కూడా నెరవేర్చలేకపోయాడు వాడు అనుకున్న ఆశయాలు నెరవేరాయి ప్రభుత్వంలో అసెంబ్లీలో ఉండి ప్రజలకు ఏదో సేవ చేయాలి ఎంత అభివృద్ధి చేయాలనే టీవీ నైన్ అయితేనేమి ఈరోజు ఆ వనము నగర వనం అభివృద్ధి అయితేనే మూడు కిలోమీటర్లు గార్గేపురానికి అయితేనే నేను ఇన్ఛార్జి ఉన్నప్పుడే తాంటపాట్లో ఎన్నో మంది ఎంతో మంది చేశాను ఆ బ్రిడ్జి నిర్మాణం అయితేనే అన్నిటికన్నా ముఖ్యంగా గొద్దిపల్లకు బ్రిడ్జి అవసరం ఉంది ఇటువంటి అవసరం ఉంది చాలా సందర్భం కాదు అయినా ఎందుకంటే అందరు రైతాంగ సంస్థ కోఆపరేటివ్ బ్యాంక్ ఇది కాబట్టి మళ్ళీ చెప్తా ఉన్నా లేకపోతే రాజకీయ వేదిక కాదు ప్రతి రైతు ఉన్నప్పుడే ప్రభుత్వాలు నిలబడతాయి ప్రభుత్వాలు నిలబడినప్పుడు రైతాంగం ప్రతి వాడు రైతే రైతు రైతు కూలీలు ఈ రెండు లేనప్పుడు గ్రామాలు అభివృద్ధి చేయము గ్రామాల్లో అభివృద్ధి చెందప్పుడు ఇప్పుడు రైతు ఉంటాడు ఎనర్జీ చేసు పనికి పోయినప్పుడు కూడా రైతే పోతాడు కూలికి అందరూ రైతులే కూలీ లేబర్ అనేది లేదు కాబట్టి మీ అందరి ముందే నాకు ఉన్నటువంటి ఎందుకంటే ఎంతో ఉత్సాహంతో ఈరోజు బండ్లు పెట్టలేదు వద్దులే ఈరోజు అని చెప్పాను పోస్టర్లు కూడా ఏ గత వద్దు బోదం మనం ఉన్నామని చెప్పాను అది కూడా ఎందుకంటే మనకు కావాల్సినది ఈరోజు తిక్కారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు నాగరాజు గారు మన కాన్స్టిట్యుయెన్సీ మనవాడు మొట్టమొదటి నుంచి వాళ్ళు చిన్న ఆయన వాళ్ళు అయితే వాళ్ళైతే నేను ఏ పట్టణం లేదు మన నిమ్మని ఉంటుంది దశగిరి గుర్తి మనవాడు కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరినే ఆహ్వానం చేయలేదు తర్వాత ఉంది కదా బ్యాంకు ఆ రోజు అచ్చెన్నాయుడు గారు అయితేనే రాష్ట్ర అధ్యక్షులైతేనే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు ఎమ్మెల్యేలు ఉన్నారు అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానం చేద్దాం పెద్ద ఎక్కడైనా పెద్ద ఏర్పాటు చేసి వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ సొసైటీలో ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకొని మనకు సహకారం అందించి అభివృద్ధి తోడ్పడాలని అందరికీ ఉంది నాకు వ్యతిరేక శక్తులైనటువంటి వాళ్ళు ఎవరు లేరు నాకేం కాబట్టి ఈ రోజు నుంచి బ్యాంకులో ఏమన్నా ఉంటే కూడా సీఏఓ గారు ఉన్నారు స్టాఫ్ ఉన్నారు అసెక్స్ బ్యాంక్ చైర్మన్ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి రేపు భవిష్యత్తులో ఎలక్షన్లు వచ్చినా కోఆపరేటివ్ ఎలక్షన్లు వచ్చినా మంచి వారికి ఓటు వేయాలని చెప్పి మీరు ఎన్నుకుంటే బాగుంటుంది ఈ వేదిక మీద కేడిసిసి బ్యాంక్ చైర్మన్ గా విష్ణువర్ధన్ రెడ్డి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి లోకేష్ గారు అయితేనేమి నియమించారంటే కేవలం ఆయన రైతు బాంధవుడు రైతులకు పక్షపాతి అని చెప్పేసి ఒక సంకల్పంతో ఈ గురుతర బాధ్యతను చెప్పారు ఎందుకంటే కర్నూలు అంటేనే కరువుతో విలవిల్లాడేటువంటి జిల్లా ఇది ఇక్కడ రైతులకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఒక పారదర్శకమైన నాయకత్వాన్ని అందించాలి ఇక్కడ అని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారితేనే దీన్ని సరిపోదు అని చెప్పేసి ఎందుకంటే స్థాయికి చిన్న పదవి కావచ్చు కానీ ఇటువంటి సమయంలో రైతులకి కర్నూలు జిల్లాకు సరైన నాయకుడు ఉన్నారా ఈ కేడిసిసి బ్యాంక్ అని చెప్పేసి నేను సరైన దిశలో నడిపించే నాయకుడు కావాలని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం ఎందుకంటే ఇది మన కర్నూలు జిల్లానే కాదు కర్నూలు ప్లస్ నందాల జిల్లా రెండింటి కలిపి ఉన్నటువంటి బ్యాంక్ ఇది కాబట్టి సార్ గారు అధికారులు ఏమైతే చెప్పారో నాలుగు వేల కోట్ల వరకు త్వరవర్ ఉందని చెప్పి దాన్ని ఐదు వేల కోట్లకు తీసుకుపోవడంలో ఏమాత్రం సందేహం లేదు సార్ నేను చెప్పేది ఎందుకంటే ఒక నిష్పక్షపాతమైన లీడర్ దీనికి వచ్చారు మీకు మీరు మీ వంద సహకారం అందించండి చాలు మీరు ఐదు వేల కోట్లు కాదు మించి మీరు మూడో స్థానం కోరారు మొదటి స్థానం తీసుకువడం కూడా దీనికి ఆశ్చర్యం లేదని చెప్పేసి మేము అందరం తెలియజేస్తా ఉన్నాము ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్లకు ముందు వాస్తవంగా ఇక్కడ పాత్రికా లేకపోతే నేను రెండు విషయాలు తెలియజేయాలి ప్రేక్షకులకు ఇదనేమి నియోజకవర్గ ప్రజలకు ఇదనేమి టికెట్ల విషయంలో రాజ్యవర్దన్ రెడ్డి గారి యొక్క కళ ఏదైతే ఉందో ఆ రోజు ఒక ఎమ్మెల్యే కావాలా ఒక ఎంపీ కావాలా అని చెప్పేసి నిర్ణయించుకుంటే ఆ రోజు నుంచి అలుపే ఈ రోజు ఒకే వేదికమైన నేను ఎందుకంటే మీరు కూడా ఎన్నట్టు చూడలేదు ఒక ఎమ్మెల్యేగా ఒక ఎంపీగా అన్నగారు కూడా ఏదో ఒక స్థానం ఉండాలని చెప్పి మేము ఏదైతే కోరుకున్నామో అందులో బ్యాంక్ కేడిసిసి బ్యాంక్ చే ముగ్గురం కలిసి ఒక వేదిక మీద వచ్చినప్పుడు చాలా గర్వంగా ఉంది ఈరోజు నాకు చాలా గర్వంగా కావున రాబోయే రోజుల్లో ఈ పేదల ఏదైనా ఈ రైతులకు ఎస్పెషల్లీ ఈ బ్యాంక్ యొక్క సేవలను అందించడంలో అమోఘమైన పాత్ర పోలిస్తారని చెప్పేసి నేను కోరుకుంటాను కావున మరొక్కసారి ఎందుకంటే గవర్నమెంట్ తరఫున మళ్ళా ధికారడ గారు చెప్పారు జిల్లా అధ్యక్ష పాత్రలో అది ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ వేడుకను ఘనంగా నిర్వహించుకుంది మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు నా నా తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ అన్నగారు మీరు దయచేసి ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో మన ఐదో స్థానం ఉన్నారు మొదటి స్థానం తీసుకుపోతానని నాకు ఫుల్ నమ్మకం ఉంది కాబట్టి మే అంత పాత్ర ఘనంగా పోషిస్తానని కోరుకుంటున్నాను నారా చంద్రబాబు నాయుడు గారు బి విష్ణువర్ధన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఆయన ఈ టీడీసీసీ బ్యాంక్ ఛేంజ్మెంట్ అయితే ఖచ్చితంగా సూటబుల్ క్యాండిడేట్ అని చెప్పేసి రైతుల పక్షపాతి రైతు బిడ్డ రైతుల యొక్క బాధ సాధకులు తెలిసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన జిల్లాలో ఎటువంటి అవినీతి మరకలు లేని ఒక లేనటువంటి నాయకుడు నలభై సంవత్సరాలలో ఇటు ఎక్కడ కూడా అవినీతి లేనటువంటి నాయకులు ఎవరైనా ఉంటే మా యొక్క డి విశ్వవర్ధన్ రెడ్డి గారు ఆయనకి ఈరోజు ఇలా ఈ ప్రమాణ స్వీకారాచడానికి రావడం అలాగే మా అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు లోకేష్ గారు ఆయన మీద ఎంతో బాధ్యతను అప్ప దానిని ఇంకా మునుముందుగా ఈ యొక్క కేడిసి బ్యాంకుని రాష్ట్రంలో ఐదవ ప్లేస్లో ఉందని చెప్పేసి సీఎం గారు చెప్పారు దాన్ని మొదటి స్థానంలో తీసుకెళ్లడానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఛాశక్తిగా కృషి చేయడానికి ఆయన నిరంతర కృషి వలుడు అలాగే నిరంతరంగా పనిచేసే వ్యక్తి మన జిల్లాలో కార్యకర్తలకు కానీ ప్రతి ఒక్కరికి ఆయన అండదండగా ఉండి మా కాన్స్టిట్యూన్సీలో కానీ ఎవరైనా వచ్చినా కూడా ఆయన ప్రతి ఒక్కరిని రెడ్డి మాదిరి ఆయన సేవలు చేసే వ్యక్తి ప్రతి ఒక్కరికి సాయం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా కూర్చొని ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నానంటే అది మన రాజవర్ధన్ రెడ్డి అన్న గారు ఆయన ప్రపోజల్ చేసిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు దాన్ని ఎంతో ఖచ్చితంగా రాజవర్ధన్ రెడ్డి చెప్పారు ఖచ్చితంగా చేయాలి నన్ను ఎంపీ గారు అనేటువంటి నారాజన్న గారిని చేయాలా ఖచ్చితంగా ఆరు నిషాలు కృషి చేసి నిద్రహారాలు నాని నేను నేను చూస్తాను ఆ సీటు విషయంలో ఇలాంటి ఒక్కసారి పని మొదలు మొదలుపెట్టాడంటే దాన్ని వరకు ఎక్కడ తల ఖచ్చితంగా దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టడు అలాంటి నాయకుడు కర్నూలు జిల్లాలో ఒక సీనియర్ నాయకుడు డి విష్ణువర్ధన్ రెడ్డి